బాలాజీ నగర్ కాలనీలో నెలకొన్న సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి పోచారం మున్సిపాలిటీ కొర్రెముల పరిధిలోని బాలాజీ నగర్ కాలనీలో నెలకొన్న వివిధ సమస్యల పరిష్కారం కొరకు పోచారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బాలాజీ నగర్ కాలనీ వాసులు మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాలనీలో నెలకొన్న డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు మరియు వీధి దీపాల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కమిషనర్ను కోరగా సమస్యల పరిష్కారానికి కమిషనర్ సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు Manyam T Narasimharao, N Harikumar, K Kondal Reddy, C H Bangaraiah, S V Ramana, B Ravinder Reddy, D Bhaskar Reddy, Sohel Rana, S K Arpan, T Ramesh, J Devadinam పాల్గొన్నారు.
హరికుమార్ అండి. మాది పోచారం మున్సిపాలిటీలో కొర్రెముల గ్రామంలోని బాలాజీ నగర్లోని రోడ్ నెంబర్ వన్ అండి. ఇక్కడ మాకు డ్రైనేజ్ వ్యవస్థ అనేది చాలా అసలు ఏం లేదండి. మొత్తం ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళి వచ్చే వాటర్ అంతా కూడా మన రోడ్డు పైకి వెళ్ళే వెళ్తున్నాయి. దానివల్ల అంతా కూడా అంత దుర్గంధ భూయిష్టంగా జరిగింది. బాగా చాలా దోమలు వస్తున్నాయి. ఆ దోమల వల్ల కూడా మాకు అంత వాసన రావడము, మా హెల్త్ అంతా పాడు కావడం జరుగుతుంది. కాబట్టి మాకు సరైనటువంటి ఒక డ్రైనేజ్ వ్యవస్థ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే మాకు ఒక రోడ్డు కూడా లేదు కాబట్టి ఒక మంచి రోడ్డును, తర్వాత స్ట్రీట్ లైట్స్ను, మరి మరియు మంచినీటి వ్యవస్థ కూడా కావాలని కోరుకుంటున్నామండి. మనం రాత్రి వచ్చినప్పుడు అసలు అక్కడ ఏం మొత్తం చీకటి ఉంటుందండి. అసలు లైట్ లేకుండా అసలు అక్కడ ఇండ్లు కూడా ఏం కనబడడం లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మా ఇబ్బందులన్నీ పరిష్కారం చేయడానికి మేము ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి మేము ఈ దరఖాస్తును ఇచ్చామండి. వారు కూడా సానుకూలంగా స్పందించారండి. వారు తప్పకుండా మా అన్నీ కూడా ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తామని కూడా చెప్పారండి. Thank you very much.
అందరికీ నమస్కారము. మరి బాలాజీ నగర్ అనేటువంటి కాలనీ ఇంచుమించు ఒక ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఆవిర్భవించినటువంటి కాలనీ. మరి గత పది సంవత్సరాల నుంచే కాలనీలో సొంతంగా ఇండ్లు కట్టుకొని అక్కడ ఉంటున్నటువంటి కుటుంబాలు ఇంచుమించు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల కుటుంబాలు నివసిస్తున్నారు. ప్రధానమైన సమస్య ఏమిటంటే ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి దానికి ఏమిటంటే డ్రైనేజీ సమస్య, డ్రైనేజీ రోడ్లు, ఈ రెండు అనేటువంటి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇప్పుడు ఇంచుమించు కొర్రెముల గ్రామం రెవెన్యూలో ఉండింది మొన్నటి వరకు. ఇప్పుడు మున్సిపాలిటీలో విలీనమై కూడా రెండు రెండు సంవత్సరాలకు దగ్గర దగ్గర అవుతున్నది. కాకపోతే ఏమిటంటే కనీసం అటువైపు వచ్చి చూసినటువంటి వ్యక్తులు లేరనేటువంటి ఉద్దేశము ప్రధానంగా. అందులో ఇంకోటి కాంప్లెక్స్లు కూడా వచ్చినాయి. కాంప్లెక్స్లో ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ఈ రోడ్లకు, డ్రైనేజీలకు. దయచేసి ఒక్కసారి ఏంటంటే కమిషనర్ నిత్యానంద్ గారు నూతనంగా వచ్చారు కాబట్టి ఈ బాలాజీ నగర్లో ఉన్నటువంటి డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్య తీర్చినట్టయితే మేము వారికి ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉంటామని చెప్పేసి మా బాలాజీ నగర్ వాసులందరి నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
అందరికీ నమస్కారము. మరి బాలాజీ నగర్ అనేటువంటి కాలనీ ఇంచుమించు ఒక ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఆవిర్భవించినటువంటి కాలనీ. మరి గత పది సంవత్సరాల నుంచే కాలనీలో సొంతంగా ఇండ్లు కట్టుకొని అక్కడ ఉంటున్నటువంటి కుటుంబాలు ఇంచుమించు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల కుటుంబాలు నివసిస్తున్నారు. ప్రధానమైన సమస్య ఏమిటంటే ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి దానికి ఏమిటంటే డ్రైనేజీ సమస్య, డ్రైనేజీ రోడ్లు, ఈ రెండు అనేటువంటి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి.
ఇప్పుడు ఇంచుమించు కొర్రెముల గ్రామం రెవెన్యూలో ఉండింది మొన్నటి వరకు. ఇప్పుడు మున్సిపాలిటీలో విలీనమై కూడా రెండు రెండు సంవత్సరాలకు దగ్గర దగ్గర అవుతున్నది. కాకపోతే ఏంటంటే కనీసం అటువైపు వచ్చి చూసినటువంటి వ్యక్తులు లేరనేటువంటి ఉద్దేశము ప్రధానంగా. అందులో ఇంకోటి కాంప్లెక్స్లు కూడా వచ్చినాయి. కాంప్లెక్స్లో ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ఈ రోడ్లకు, డ్రైనేజీలకు. దయచేసి ఒక్కసారి ఏంటంటే కమిషనర్ నిత్యానంద్ గారు నూతనంగా వచ్చారు కాబట్టి ఈ బాలాజీ నగర్లో ఉన్నటువంటి డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్య తీర్చినట్టయితే మేము వారికి ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉంటామని చెప్పేసి మా బాలాజీ నగర్ వాసులందరి నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
దూరం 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 మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి. ఏ ఏ కాలనీ వస్తుంది ఇప్పుడు మనకు?
Balaji Nagar road number one.
ఒక్క సెకండ్ మాట.